ఆశీర్వదించబడిన నీవు ప్రార్థనా గుంపులో ఉందువుగాక. గట్టిగా చెప్పండి నాన్న ఆమేనని. ఏ గుంపు? ఏ గుంపు? రా, ప్రార్థనా గుంపులోనికి రా. ప్రార్థనా గుంపులోనికి వచ్చి సర్వశక్తిమంతుడైన యేసయ్యను ఆరాధన చేయి. నీకోసం ఆకాశాన్ని చీల్చి అక్కడి నుండి తన అభిషేకాన్ని మీద కురిపిస్తాడు. ప్రపంచాన్ని తలక్రిందులు చేసిన వారిగా చేసేవారిగా దేవుడు ఆయన శిష్యులను మార్చినట్లుగా నిన్ను కూడా దేవుడు అలాగూ అభిషేకించునుగాక. కనుక బిడ్డలారా, మీరందరూ ఆశీర్వదించబడిన బిడ్డలు. మీరు దూరంగా ఉండటం దేవునికి ఇష్టం లేదు. మీరు సమీపంగా ఉండాలి, అందుబాటులో ఉండాలి. అమ్మా, దేవుని స్వరము వినే స్థలంలో ఉండాలి. ఇంకొకటి, లోపలే ఉండాలి, దేవుని సన్నిధిలోనే ఉండాలి, ప్రార్థనా గుంపుల్లోనే ఉండాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. రెండు నలభై రెండు చదవమ్మా, అపోస్తుల కార్యాలు రెండు నలభై రెండు.
వీరు అపొస్తలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండిరి.
స్తోత్రం చెప్పండి. అంటే నువ్వు ఎక్కడ ఉండాలో తెలుసా? పరిశుద్ధుల సహవాసములో ఉండాలి. ఏ సహవాసం? పరిశుద్ధుల సహవాసం. దైవ సేవకుని యొక్క సహవాసములో, వారి ఆలోచనలలో మన కుటుంబాలు సాగాలి. అలాగూ సాగటం వలన మన కుటుంబాలు ఇరుకున పడకుండా కాపాడబడతాయి. ఒక దైవ సేవకుని యొక్క ఆలోచన దేవుని ఆలోచనతో సాటి. దేవుడే దైవ సేవకునికి ఆలోచన చెప్తాడు గనక అట్టని చెప్పి ఎవరిని పడితే వాళ్ళని చేర్చుకుని ఎవరు ఎవరి ఆలోచన పడితే వాళ్ళ ఆలోచన హలో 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 తీసుకోకూడదు. నిన్ను నడిపిస్తున్న దైవ సేవకుని ఆలోచన తీసుకోవటం నీకు మంచిది. ఎందుకంటే మీ గురించి నాకు తెలిసినంతగా బయటోడికి, ఊర్లో ఉన్నోళ్ళకి చెప్పండి, నువ్వు ఏ తిండి తింటావో నాకు తెలుసు, నీ మాట ఏందో తెలుసు, నీ ప్రవర్తన ఏందో తెలుసు, నువ్వు ఎట్ట కూర్చుంటావో తెలుసు, నువ్వు ఆశీర్వదించబడితే ఎట్టుంటావో తెలుసు, ఆశీర్వదించబడకపోతే ఎట్టలా ఎట్ట పిల్లిలాగా తోక మూడు నాకు తెలుసు. స్తోత్రం అనండి గట్టిగా. అన్నీ తెలుసు గనక నీ ప్రయోజనం, నీ మేలు అంత కోరేది నేను గనక నీ ప్రతి ఆలోచన దైవ సేవకునికి తెలియటం నీకు మంచిది. నమ్మిన వారు గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అమ్మా, ఆశీర్వాదం ఎవరు చెప్పాలి నీ గురించి? చెప్పండి. ఆశీర్వాదం అక్క చెప్పాలి. ఆమె ఆశీర్వాదం అని పేరు పెట్టుకుంది కాబట్టి కాదు, నీ ఆశీర్వాదాన్ని నీ చుట్టూన్న వాళ్ళు చెప్పాలి. అమ్మా, షడ్రక్ మేషాకు అబేద్నెగోల గురించి ఎవరు చెబుతున్నారు? రాజు చెప్పారు. దానియేలు గురించి, రూతు గురించి మనమే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అమ్మా, అబ్రహాము గురించి ఎవరు చెప్పారు? దేవుడే. దావీదుని గురించి ఏమని చెప్పాడు? దావీదు నా హృదయానుసారుడు. దేవుడే చెబుతున్నాడు. దావీదును దేవుడే ఆశీర్వదించాడు. నీ సాక్ష్యం కూడా అట్లా మారిపోవాలా? నీకు నువ్వు డోలు కొట్టుకోవటం కాదు, మార్చేయి. ఆ తిరగెట్లు మారు, ఆ తప్పెట్లు మారు, ఆ గోల గోత్రం మానే. ఇప్పటి గురించి ఇప్పటి నుంచి నీ సాక్ష్యం ఇంకొకరు చెప్పే విధముగా నీ భక్తి జీవితం, మన భక్తి జీవితం మారిపోవునుగాక. మన సాకులు తీసేద్దాం, సాక్ష్యాన్ని కలిగి ఉందాం. అమ్మా, సాకులు తీసేద్దాం. అందరు చెప్పాలి, నేను నిదా నినాదం అన్నమాట ఇది. సాకులు తీసేద్దాం.